Telangana లో ఉన్నత విద్యా సంస్థలు సమ్మె సైరన్ మోగించేందుకు రెడీ అయ్యాయి. భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేసుకుని ఆందోళనకు సన్నాహాలు చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలనే డిమాండ్తో నవంబర్ మూడు నుంచి రాష్ట్రంలోని కాలేజీల బంద్కి ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య నిర్ణయించింది. ఇప్పటికే ప్రభుత్వానికి సమ్మె నోటీసు అందించినటువంటి సమాఖ్య ఇప్పుడు జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించింది. ఇక ఈ సమావేశంలో ఉద్యమ కార్యాచరణకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు దీపావళి నాటికి పన్నెండు వందల కోట్ల బకాయిలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇవ్వలేదని కాలేజీ యాజమాన్యాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దసరాకి ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు వందల కోట్లు మాత్రమే ఇచ్చారని, మిగిలిన బకాయిలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బకాయిల విడుదలపై తక్షణమే క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. ఈ సమస్య పరిష్కారం కోసం సమాఖ్య ప్రతినిధులు ఇప్పటికే మంత్రులను కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. అయినా ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రాకపోవడంతో బంద్ పాటించాలని నిర్ణయించారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, మళ్లీ పిలుపుకిచ్చారు. అంతకుముందైతే సమస్య ఓకే అయిపోయింది అంతా, ఇక తక్షణమే వెంటనే బకాయిలు కూడా చెల్లిస్తామంటూ హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఎందుకు జాప్యం చేస్తోంది? అండ్ ఇటు కాలేజీలు కూడా మూడు నుంచి సిద్ధమైపోతున్నాయా సమ్మెకి?
ఎస్, Telangana లో ప్రైవేట్ హైయర్ ఎడ్యుకేషన్ కాలేజెస్ అన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం ఉద్యమ బాట పట్టిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే దీపావళి వరకు తమకు ఇస్తామన్న పెండింగ్ నిధులు ఇవ్వలేదు కాబట్టి తాము తప్పని పరిస్థితుల్లో సమ్మెకి వెళ్తున్నాము. అంటే నవంబర్ మూడు నుంచి ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు అంటే ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్, బీటెక్ సంబంధించి బీఎడ్, అదేవిధంగా నర్సింగ్, డిగ్రీ, పీజీ కళాశాలలన్నీ కూడా మూతపడనున్నాయని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నోటీసు ఇచ్చినటువంటి ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య పలువురు రాజకీయ పార్టీ నేతలను కలిసి కూడా వారి మద్దతు కోరుతుంది. ముఖ్యంగా దసరాకు ముందే ఒకసారి సమ్మె బంద్కు పిలిపించిన నేపథ్యంలో ఒకరోజు సమ్మె జరిగిన తర్వాత ఆ రోజు అత్యవసరంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమాఖ్యకు సంబంధించిన ప్రతినిధులను పిలిచి చర్చలు జరిపారు. ఆ చర్చల్లో సఫలంగా దసరా నాటికి ఆరు వందల కోట్లు, అదేవిధంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి మరొక ఆరు వందల కోట్లు ఏవైతే టోకెన్లు జారీ చేసినటువంటి పన్నెండు వందల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో వాటిని దశల వారీగా విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. కానీ రెండు దఫాలు అంటే దసరాకి ఇవ్వాల్సిన వాటిలో కేవలము రెండు వందల కోట్లు మాత్రమే ఇచ్చారు. మిగతా మూడు వందల కోట్లకు సంబంధించి దీపావళి నాటికి ఇస్తామంటూ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు హామీ ఇచ్చినప్పటికీ కూడా అవి నెరవేరలేదు. కాబట్టి నవంబర్ ఇరవై మూడు నుంచే బంద్కు వెళ్లాలని భావించినప్పటికీ కూడా కొంత ప్రభుత్వం నుంచి ఈ నెలాఖరు వరకు ఏదైనా స్పష్టమైన హామీ లభిస్తుందో అని ఎదురు చూసేటువంటి ధోరణిలో ఇప్పుడు అత్యవసర ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి, జనరల్ బాడీ మీటింగ్ ఒకటి ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ప్రస్తుతం నేను ఉన్నటువంటి గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ కాలేజీ సమాఖ్యలకు సంబంధించినటువంటి ప్రదేశంలో నిర్వహిస్తున్నారు. ఇందులో కొంత తర్వాత కీలక సమాచారం అంటే నవంబర్ మూడున సమ్మెకు పూర్తిగా వెళ్ళబోతున్నారా లేదా, ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ ఉందా లేదా, అసలు స్పందన అన్న దాని మీద కూడా క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత కొన్నేళ్ళు రెండేళ్ల నుంచి తమకు రావాల్సినటువంటి వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉండడంతో కాలేజీలను నడిపే పరిస్థితి లేకుండా పోయింది. ముఖ్యంగా చిన్నపాటి కాలేజీల పరిస్థితి అధ్వానంగా తయారైంది. అప్పులు తీసుకొచ్చి నడిపిస్తున్నాం, కానీ ప్రభుత్వము హామీ ఇచ్చినప్పటికీ కూడా నిధులు విడుదల చేయలేదు. కాబట్టి ఈ తప్పని పరిస్థితుల్లో బంద్కు వెళ్ళబోతున్నాము. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా స్పష్టమైన సానుకూల నిర్ణయం తీసుకుంటే తప్ప తాము వెనక్కి తగ్గే ప్రసక్తి లేదంటూ కూడా కాలేజీ యాజమాన్యాలు చెబుతున్నాయి. అయితే ప్రస్తుతము రాజకీయ పార్టీల టర్న్ కూడా తీసుకున్న నేపథ్యంలో బీజేపీకి సంబంధించి కేంద్ర మంత్రి Bandi Sanjay November తొలి వారంలో చలో హైదరాబాద్ నిర్వహిస్తాము, ఎందుకంటే విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్నారు కాబట్టి డెఫినెట్గా తక్షణమే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలంటూ ఇటు విద్యా విద్యా సంస్థలతో పాటు రాజకీయ పార్టీలు కూడా కోరుతూ ఉన్నాయి.
Right, thank you Vidyasagar.